ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో అమితాబ్ బచ్చన్ తర్వాత బాలకృష్ణే. కనీ వినీ ఎరుగని రీతిలో టాలీవుడ్లో ఒక హీరో యాభై ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకోవడం గొప్ప విషయం అంటున్నారు తెలుగు సినీ పరిశ్రమ పెద్దలు. తాతమ్మ కల చిత్రంతో తెరంగేట్రం చేసిన నందమూరి బాలకృష్ణ నటుడిగా యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో నూట ఎనిమిదివ సినిమా చేస్తున్నారు. బాలకృష్ణ యాభై ఏళ్లు పూర్తి చేసుకుంటున్న శుభతరుణంలో ఆయన స్వర్ణోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు తెలుగు చలనచిత్ర పరిశ్రమ భారీగా సన్నాహాలు చేస్తుంది. సెప్టెంబర్ ఒకటిన జరగబోయే వేడుకల వివరాలను వెల్లడించేందుకు బుధవారం ఎఫ్ఎన్సిసిలోని ఫండ్ రైజర్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించగా ఎంతో మంది అతిరథ మహారథులు పాల్గొన్న ఈ కార్యక్రమంలో నందమూరి బాలకృష్ణ, నందమూరి రామకృష్ణ, నందమూరి మోక్షజ్ఞ కృష్ణ ఎందరో ఇండస్ట్రీ పెద్దలు స్వర్ణోత్సవ వేడుకల పోస్టర్లను లాంచ్ చేశారు. ఈ కార్యక్రమంలో దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ మాట్లాడుతూ బాలకృష్ణగా బాలకృష్ణ నటుడిగా యాభై ఏళ్లు పూర్తి చేసుకున్నా ఇప్పటికీ కుర్ర హీరోలకు ఏమాత్రం తగ్గకుండా పోటీ ఇస్తున్నారు. ఇండియన్ సినిమాలో అమితాబ్ బచ్చన్ తర్వాత బాలకృష్ణే ఇన్నేళ్లు నటుడిగా చేసిన వాళ్ళు మరెవరూ లేరంటూ చెప్పుకొచ్చారు తమ్మారెడ్డి భరద్వాజ. బాలయ్య స్కూల్ వెళ్ళేటప్పటి నుంచి ఇప్పుడు కూడా ఓ సామాన్యుడిలా తిరుగుతారు. చాలా సింప్లిసిటీగా ఉంటారు. మేమిద్దరం ఒక్కోసారి గోవా వెళ్ళినప్పుడు ఒక ట్రే వాటర్ బాటిల్స్ కొని ఆయనే మోసుకొచ్చేవారు. అంత సింపుల్గా ఉంటారు. బాలయ్య నిర్మాతల మనిషి. నాకు ఇష్టమైన నటుడు. ఆయన యాభై వసంతాలు పూర్తి చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇండస్ట్రీ అంతా కలిసి చేస్తున్న ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి విజయవంతం చేయాలని ఆశించారు తమ్మారెడ్డి భరద్వాజ. సెప్టెంబర్ ఒకటిన జరగబోయే ఈ వేడుకలకు దేశంలోని అతిరథ మహారథులందరికీ ఆహ్వానాలు అందాయి. ఈ వేడుకలను ఘనంగా నిర్వహించాలని బాలయ్య అభిమానులు భావిస్తున్న తరుణంలో వారి అంచనాలకు తగ్గకుండా ప్లాన్ చేస్తున్నారు ఈ వేడుకని ఆయన కుటుంబ సభ్యులు.